U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sunil గారు అంటే సునీల్ గారు కామెడీ ఉంది, వెన్నెల కిషోర్ గారు కామెడీ ఉంది.
సునీల్ గారి కామెడీ ఎలా?
mathu vadalara one అయితే ఏంటంటే mathu vadalara వన్లో సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారికి ఇద్దరికి క్రెడిట్స్ ఈక్వల్గా ఉంటాయి. ఈ మూవీలో సత్య గారు అయితే కంప్లీట్లీ డామినేట్ చేసేస్తారు. అంటే మీరు చెప్పినట్లు సునీల్ గారు ఉన్నా, వెన్నెల కిషోర్ గారు ఉన్నా, గుండు సుదర్శన్ లేకపోతే శ్రీనివాస్ రెడ్డి గారు ఇంతమంది ఉన్నా ఆఖరికి హీరోని కూడా తినేస్తాడు అనమాట సత్య వచ్చేసి తన కామెడీతో. It's like Satya's one man show లాగా ఉంది mathu vadalara two. And yeah బాగుంది definitely compare to previous movies. August fifteenth release అంటే మూవీస్ కంపేర్ చేసుకుంటే చాలా చాలా బెటర్. హ్యాపీగా వచ్చి చూడొచ్చు మనం.
సినిమాటోగ్రఫీ ఎలా ఉంది ఇలా?
బాగుంది సినిమాటోగ్రఫీ, మనకు సినిమాటోగ్రఫీ కావచ్చు, బీజిఎం కావచ్చు, మనకు చాలా బాగుంది బ్రో. ఒకటే ఒకటి బ్రో ఏంటంటే పార్ట్ వన్ అంతా లేదు, అంటే ఒక టెన్ పర్సెంట్ తగ్గింది, అది తప్ప రిమైనింగ్ ఆస్పెక్ట్స్ అంతా మనకు నిజంగా చాలా బాగుంటుంది.
సాంగ్స్ కానీ ఫైట్స్
సాంగ్స్ అదేంటంటే ఒక పాత సాంగ్స్ ఒక రెండు సాంగ్స్ అయితే లేదో పెట్టారంతే, పర్టికులర్ సాంగ్స్ అయితే ఏం లేవు, పాత సాంగ్స్ ఇంక మిక్స్ చేసి పెట్టినారంతే. అండ్ బీజిఎం మనకు బాగుందన్నమాట. సో ఓవరాల్గా హ్యాపీగా థియేటర్స్కి వచ్చి చూడొచ్చు మనము. మనము పెట్టే టూ హండ్రెడ్కి వర్త్ అనిపిస్తుంది మనకు.
mathu vadalara ఫేవరెట్ బీజిఎం అండి
ఆ ఊ ఊ అని వస్తూ ఉంటుంది కదా సంథింగ్, ఆ కూ ఊ అని సంథింగ్ వస్తూ ఉంటుంది.
ఏంటది?
నేనైతే యా మీరైతే బాగా చేస్తారు, బాగా మిమిక్ చేస్తారు. అలాంటిది సెకండ్ హాఫ్లో ఒక రెండు మూడు సీన్స్ వస్తుంది అనమాట, అప్పుడు మనకు బాగానే నచ్చుతుంది.
ఓకే
ఓవరాల్గా not only B G M bro, camera work, ఆయన చెప్పినట్లు కెమెరా వర్క్ కావచ్చు, ఆ సస్పెన్స్ కావచ్చు, ఆ ఎలిమెంట్స్ కావచ్చు. ఇప్పుడు mathu vadalara part వన్లో ఎలా అయితే హీరో ఒక మర్డర్లు ఇరుక్కుపోతాడో దీంట్లో రెండు మర్డర్స్ ఇరుక్కుపోతాడు అనమాట. దానికి ఆయనే సాల్వ్ చేసి ఇక వీళ్ళని ఎవరో కాదు పక్కనే ఉంటారనమాట. అది కూడా మంచి ట్విస్ట్ లాగా పెట్టినారు. సో ఓవరాల్గా వన్ అని వచ్చిండే వాళ్ళకి టూ కూడా బాగా నచ్చుతుంది.
దీనికి దానికి ఏమైనా లింక్ ఉందా బ్రో? వన్
చాలా చాలా వరకు చాలా వరకు లింక్ ఉంటుంది. అంటే సీక్వెల్ అనమాట దానికి వచ్చేసి. సో అక్కడ డెలివరీ ఏజెంట్స్గా ఉన్నోళ్ళు ఇంకా దాని తర్వాత వాళ్ళు ఇంకా ఒక హీ టీంలో ఇంకా ఇక్కడ స్పెషల్ ఏజెంట్స్గా వస్తారు, పోలీస్ ఏజెంట్స్గా వస్తారనమాట. సో కంప్లీట్లీ సీక్వెల్ రన్ అవుతా ఉంటుంది. అండ్ పార్ట్ వన్లో కొన్ని సీన్స్ దీంట్లో కూడా ఉంటాయన్నమాట. ఓరినా కూడా సీరియల్ మూమెంట్స్ కావచ్చు, కొన్ని కొన్ని మిమిక్ అవుతా ఉంటుంది. గుండు సుదర్శన్ రోల్ కావచ్చు, వెన్నెల కిషోర్, అజయ్. ఓవరాల్గా ఒకటే బ్రో చెప్పేది ఏంటంటే ఎవరికైతే mathu vadalara one బాగా నచ్చింటుందో సో డెఫినెట్లీ వాళ్ళ టూ కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఎంత ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏమైనా డైలాగ్ చెప్తారా బ్రో? లైక్ తస్కరించుట.
డైలాగ్స్ అంటే యా మీరు చెప్పినట్లు మీరు చెప్పినది ఇప్పుడు ఫస్ట్ హాఫ్లో mathu vadalara part one ఇది దొంగతలించుట కాదు, ఇది తస్కరించుట అంటారు కదా. సో దొంగతనానికి తస్కరించడానికి తేడా ఏంటంటే దొంగతనం అంటే దౌర్జన్యంగా దోచుకోవడం, తస్కరించడం అంటే తెలివిగా తీసుకోవడం అని. సో దీంట్లో ఏంటంటే నేను భయపడడం లేదు, నేను నేను వచ్చేసి వినమ్రత ప్రదర్శిస్తా ఉన్నాను అని అంటారనమాట. అలాంటి ఒకటి రెండు కాదు ఎన్నో ఉంటాయి. మనం మామూలుగా don't book a judge by its cover అది సంథింగ్ అది ఇది అని అంటూ ఉంటారు కదా, అలాంటి డైలాగ్స్ అంతా కూడా మార్చి మార్చి సత్య చెప్పే ప్రతి కామెడీ మూవీ మనకు డెఫినెట్లీ ఒక ఇరవై ముప్పై సార్లు నవ్వుతారనమాట.
మూవీ ఎక్కడైనా లాగ్ ఉందా?
లేదు లేదు నాకైతే లాగేం అనిపించలేదు నాకు. బట్ యా సెకండ్ హాఫ్ ఒక టెన్ మినిట్స్ ట్రిమ్ చేసి నిన్న, లేదా స్క్రీన్ ప్లే ఇంకొంచెం బెటర్గా చేసి నింటే బాగుండని నాకు అనిపించింది.
మూవీ ఎక్కడ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అనిపించింది?
మూవీ మనకు స్టార్టింగ్ నుంచి కామెడీ బేస్డ్ అనమాట. ఇంటర్వెల్ ముందు వాళ్ళు ఒక రెండు మర్డర్స్ ఇరుక్కుపోతారు. ఆ సెకండ్ హాఫ్లో ఆ మర్డర్స్ నుంచి ఎలా బయటకు వస్తారు, ఆ ఇన్వెస్టిగేట్ చేసే సీన్ అంతా కూడా. సో ఎవ్రీథింగ్ అంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మనకు first half an hour setup చేసుకుంటారు, కాస్త స్లోగానే ఉంటుంది. ఆ హాఫ్ అన్ అవర్ తర్వాత నుంచి మనకు ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే ఉంటుంది మొత్తం.
సరే,
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఆ రేటింగ్ నేను ఇవ్వలేను, ఎప్పుడు నేను రేటింగ్ ఇవ్వలేను నేను. బట్ కానీ ఈ మూవీ అదే చెప్తున్నాను కదా, mathu vadalara వన్కి టెన్ టెన్ ఇస్తే ఈ మూవీకి మనం టెన్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ ఇవ్వచ్చు అనమాట. హ్యాపీగా ఫ్యామిలీ వచ్చి చూడొచ్చు. ఎలాంటి ఈ వల్గర్ సీన్స్ కావచ్చు, నాన్ సెన్స్ బుల్షిట్ సీన్స్ ఏం లేవన్నమాట. సో హ్యాపీగా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వచ్చి చూడొచ్చు, ఇబ్బంది లేదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.